ఏ అందరు సైలెంట్ ఉండండి అమ్మా. ఏ బాబు వెనకాల అందరు,
కిందికి
బాబు అందరు సైలెంట్ ఉండండి.
కొద్ది కిందికి. చూడు మురళి.
ఈరోజు ఓకేనా?
Right sir, right.
చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. ఆదోని ఎమ్మెల్యేగా నన్ను గెలిపించినటువంటి ప్రజలందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
కొద్దిగా వెనక్కి రావాలి, వెనక్కి రావాలి
మార్పు కావాలని, ఆదోనిలో స్వేచ్ఛ కావాలని, రౌడీయిజం గూండాయిజం ఉండకూడదని, కబ్జాలు ఉండకూడదని, ఆదోని అభివృద్ధి చెందాలని, ఆబు ఆదోని ఊరు బాగుపడాలని ఈరోజు ప్రజలందరూ కూడా నాకు ఓటేశారు. వీళ్ళందరి అంచనాలకు తగ్గట్టుగా నేను రాబోయే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా వాళ్లకు సేవకుడుగా ఉంటానని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు ప్రజలకు ఎన్నో కష్టాలు ఉన్నాయి, మనకు తెలుసు. ఆదోని నిండా సమస్యలున్నాయి. వీటిలన్నింటినీ కూడా పరిష్కరించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ఒప్పించి ఇక్కడ ప్రజలతో చర్చించి ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నానో మీకు త్వరలో తెలియజేస్తాను. తప్పనిసరిగా ఆదోని అభివృద్ధి దిశగా పరిగెడుతుందని మాత్రం హామీ ఇస్తాను.
కేవలం ఇరవై ఐదు రోజులు వచ్చి రాజకీయం మీ మాటలు విని చాలా మంది ఓట్లు వేసినారు సార్. వాళ్ళకి ఎలాంటి సేవలు చేయబోతున్నారు సార్?
ఇది మాత్రం నిజంగా రికార్డే. నాకు ఈ విషయాన్ని అందరూ అడుగుతా ఉంటారు. కేవలం ఇరవై ఎనిమిది రోజుల్లో టికెట్ తీసుకొని వచ్చి నువ్వు ఇక్కడ ఇరవై ఎనిమిది రోజులు రాజకీయాలు చేసి ఎమ్మెల్యేగా గెలిచావు, మరి ప్రజలు నిన్ను ఆదరించినారు కదా. అది నిజంగా ప్రజల గొప్పతనం, ప్రజల గొప్ప మనసు అది. ఎందుకంటే ప్రజలు నన్ను నమ్మారు, ప్రజలు వాళ్ళ ఆలోచనల్లో నేనున్నాను, తప్పనిసరిగా ఇతనికి ఓటేస్తే ఊరు బాగుపడుతుందని నమ్మారు. కాబట్టి వాళ్ళ అంచనాలు పాడవకుండా ప్రజల అంచనాలకు చేరుకోవడానికి పూర్తి స్థాయి ఇక్కడే ఉండి ప్రయత్నం చేస్తాను. అందరికీ అందుబాటులో ఉంటాను, ఇక్కడే ఉంటాను. ప్రజలకు ఈ ఐదు సంవత్సరాలు కూడా ఏదైతే మార్పు కోసం ఓటేశారో ఆ మార్పు వచ్చిందనే అభిప్రాయాన్ని కల్పించడానికి ప్రయత్నం చేస్తాను.
సార్. ఇప్పటి వరకు ఆదోనికి దాదాపు పదహైదు సార్లు అసెంబ్లీ స్థానానికి ఎన్నికలు జరిగాయి. ఎన్నికల్లో పోటీ చేసిన ప్రతి అభ్యర్థి ఎన్నికలకు ముందు ఎన్నో హామీలు ఇచ్చి మాయమాటలు చెప్పి ఎన్నికల్లో గెలిచిన తర్వాత అందరికీ ధన్యవాదాలు తెలిపి మళ్ళా ఎన్నికల సమయానికే వచ్చి ఏదో చేస్తున్నామన్నట్టు హడావుడి చేసి ప్రజల్ని మభ్యపెట్టారు. కానీ ఎవరు ఇచ్చిన హామీలు అయితే నిలబెట్టలేదు. ఇప్పుడు మీరు కూడా ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చారు, ఎన్నో మాటలు చెప్పారు. ఓటు హక్కు కూడా ఇక్కడ ఆదోనిలో ఓటు హక్కు లేని మీరు ఇక్కడ ప్రజల ఓట్లతో గెలిచారు. అటువంటి ప్రజలకు మీరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తారు చెప్పండి.